సాధారణంగా మనుషులకు కమల పిల్లలు జన్మించటం మనకు తెలుసు. ఇక జంతువుల్లో అయితే మేకలు, పులులు ఇలా కొన్ని రకాల జంతువులకు ఒకటి కన్నా ఎక్కువ పిల్లలు పుట్టడం సహజం. కానీ ఆవులు, గేదెలకు మాత్రం ఒకసారి ఒక్క దూడకు మాత్రమే జన్మనిస్తాయి. కానీ ఇటీవల ఇవి కూడా కమల దూడలకు జన్మనిస్తున్న ఘటనలు చూస్తున్నాం. తాజాగా కాకినాడ జిల్లాలో ఓ ఆవు రెండు దూడలకు జన్మనిచ్చింది. ఈ విచిత్ర ఘటన స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. కమల దూడల్ని చూసేందుకు చుట్టుపక్కల వారు ఆ రైతు ఇంటికి క్యూ కట్టారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో అబ్బాయి అనే రైతుకు చెందిన ఆవు సోమవారం కమల దూడలకు జన్మనిచ్చింది. దూడలు రెండు పూర్తి ఆరోగ్యంతో ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఆవుకు కృత్రిమ గర్భధారణ పద్ధతిని ఎంచుకుంటారు. ఇలాంటి సందర్భాల్లోనే ఆవుకి ఒకే ఈతలో కమల దూడలు జన్మించడం జరుగుతూ ఉంటుంది. సహజంగా గర్భం దాల్చిన ఆవులు కవలలకు జన్మనివ్వటం చాలా అరుదుగా జరుగుతుంది. కమల దూడల్లో ఒకటి కోడిదూడ, ఇంకొకటి పెయ్యదూడ కావటంతో రైతు సంతోషపడ్డాడు. ఇలా అరుదుగా జరుగుతుందని పశువైద్యాధికారి తెలిపారు. ఒకేసారి రెండు అండాలు విడుదలైనప్పుడు లేదా ఒక అండం రెండుగా విభజన చెందిన తర్వాత ఫలదీకరణం జరిగితే కమల దూడలు జన్మిస్తాయని, దేశవాళీ ఆవులు కృత్రిమ గర్భధారణ ద్వారా మేలుజాతి దూడలకు జన్మనిస్తాయని తెలిపారు.